పిఎస్ సతీష్ వ్యవహారంపై మంత్రి సంధ్యారాణి స్పందించారు. ఇక దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా తనను ఎదుర్కోవాలని అన్నారు. తన బిడ్డల జోలికి వస్తే మాత్రం ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు మంత్రి సంధ్యారాణి. ఇక పోలీసులపై ఎలాంటి ఒత్తిడి ఉండకూడదని తన పిఏను తప్పించారని చెప్పారు. ఇక విచారణలో తన జోక్యం ఉండేదని ఇక పోలీసులకు చెప్పారని తెలియజేశారు. పోలీసుల విచారణలో నిజాలు బయటకు వస్తాయన్నారు. ఫోన్ డేటాకు సంబంధించినటువంటి వివరాలు సైబర్ పోలీసుల నుండి వస్తాయని, ఫోన్ డేటా వచ్చిన తర్వాత తానేంటో చూపిస్తానని మంత్రి తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఇన్నాళ్ళకు మనం అమరావతిని చెప్పుకునే స్థాయిలోకి వచ్చాం. గత ఐదు సంవత్సరాల్లో మా రాజధాని ఏంటి అంటే ఒకటో తెలీదు, రెండో తెలీదు, మూడో తెలీదు. అలాంటి ఒక సందిగ్ధమైన పరిస్థితిలో ఉండే ఉండేవాళ్ళం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అట్లాంటి అమరావతిని ఈరోజు అభివృద్ధి చేయడానికి ఎంత సుందరంగా ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుందో ప్రజల్లో ఎంతో సంతోషం, ఒక ఉత్సాహం కనిపిస్తుంది. ఆంధ్రుల రాజధాని అమరావతిని ముఖ్యంగా మనం రెండు వందల యాభై కోట్లతో ఇక్కడ సిఆర్డిఏ ఆఫీస్ కట్టడం, ఆఫీస్ నిర్మించి పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి పరిపాలన కూడా సాగించడం కూడా జరుగుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆ రోజు మనం కియా తీసుకొచ్చాం. కియా తీసుకొచ్చి అనంతపురంలో ఈరోజు వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. మొన్న చాలామంది అమరావతిలో ఉన్న వాళ్ళు కూడా వైజాగ్లో ఇన్ని సంస్థలు వస్తున్నాయి, వైజాగ్ అభివృద్ధి చెందుతుంది కదా, చాలా సంతోషం, మా అమరావతి కూడా అభివృద్ధి చేయండి అని చాలామంది అడిగారు. అయితే నిన్నే గౌరవ కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు అమరావతిని పూర్తి స్థాయిలో మనం అభివృద్ధి చెందే విధంగా అడుగులు వేయాలి, దానికి అవసరమైతే ఎన్ని వందల కోట్లైనా ఖర్చు పెట్టాలి అని ఒక కేంద్ర మంత్రి సాక్షాత్తు ఆవిడే స్వయంగా చెప్పారు అని అంటే ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అలాగే మనకి రాబోయే పుష్కరాల్లోపు మనం పోలవరం కూడా పూర్తి చేయాలని ఆమె స్వయంగా చెప్పడం కూడా ఎంతో హర్ష హర్షించదగినటువంటి విషయం. ఈరోజు ఎందుకనంటే అమరావతిని డెవలప్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అంటే ఏంటి, అమరావతి పోలవరం డెవలప్ చేసుకుంటూ వెళితే రాష్ట్రం ఎలివేషన్ కనిపిస్తుంది మనకి. ఈరోజు వైజాగ్లో గూగుల్ సంస్థ లాంటి మంచి సంస్థ వచ్చింది అని అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యువతంతా కూడా సంతోషంగా ఉన్నారు. కారణం ఏమిటి, గూగుల్ సంస్థ వచ్చిందంటే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. యువత ఉద్యోగాల కోసమని, ఉద్యోగాల కల్పన కోసమని, వారి జీవన భృతి కోసమని, ఉపాధి కల్పన కోసం యువతంతా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో మనకి ఇంత మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే అమరావతిలో కూడా ఈరోజు మన అసెంబ్లీ కానీ కోర్టు కానీ ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఈరోజు మనం ఈ ఇంతమంది అంటే దాదాపు యాభై వేల యాభై వేల పైన ఎకరాలు అమరావతికి రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారు అంటే నిజంగా రైతులకు చేతులెత్తి నమస్కారం పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంత స్వచ్ఛందంగా అమరావతి డెవలప్ చేయాలి, మా అమరావతి అని వాళ్ళు ఎంతో సంతోషంగా భూములు ఇస్తున్నారు. అసలు ప్రపంచంలోనే ఉచితంగా ఇంత పెద్ద ఎత్తున భూములు ఇచ్చే రైతులు మీకు ప్రపంచంలో కనిపించరు. అంటే ఇంత మంచి మనసులు ఉన్నటువంటి రైతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం, అందుకే మనల్ని అన్నపూర్ణ అన్నారు. కాబట్టి ఇట్లాంటి ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే పాలించే నాయకుడు మంచివాడైతే ప్రజలందరికీ కూడా మంచి బుద్ధులు పుడతాయి అనేదానికి ఇది ఒక ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతో ముందుకు వెళ్తునేటప్పుడు ఇట్లాంటివి ఎక్కడ ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాము అంటే అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందంటే మీకు ఏ హెల్ప్ కావాలో చెప్పండి అనే పరిస్థితిలో ఉంది. భూమి కావాలా, ఇంకా మా వరపు నుంచి ఏమైనా హెల్ప్ కావాలా అని. కానీ ఈరోజు లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తిరుగుతూ చాలామంది అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడుతూ మన దేశం తీసుకొచ్చే విధంగా, మన రాష్ట్రం తీసుకొచ్చే విధంగా ఈరోజు మనం ఏర్పాటు చేస్తున్నామనంటే, ఈరోజు మనకి వైజాగ్కి మనకి గూగుల్ సంస్థ వచ్చిందనంటే పక్క రాష్ట్రాలు నిజంగా వాళ్ళందరూ కూడా ఈగో ఫీల్ అయ్యారు. ఏంటి ఆంధ్రప్రదేశ్కి ఏంటి గూగుల్ సంస్థ ఏంటి అని. నిజంగా ఒక ఎంతో వాళ్ళకి వాళ్ళలో ఉడుకుపోతులతనం కూడా వచ్చిందేమో అనిపించింది మనకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి గూగుల్ ఏంటి అని. ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఎలాగైతే తీసుకొచ్చారో హైదరాబాద్కి, ఈరోజు హైదరాబాద్ హైటెక్ సిటీ చూడండి ఏ విధంగా అభివృద్ధి చెందిందో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆ ఒక చిన్న మొక్క నాటితే ఈరోజు మహావృక్షంగా వెలిగింది అక్కడ. కాబట్టి ఈరోజు హైటెక్ సిటీని చూస్తే కన్నుల పండుగగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో గూగుల్ సంస్థ వచ్చింది, ఇంకా అలాగే చాలా సంస్థలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో, అంటే నిన్న మనకు వచ్చినటువంటి చాలా ఎంఓయూల్లో పదివేల కోట్ల పైన పెట్టుబడుల్లో ఈరోజు మనం ఇవన్నీ కూడా ఏ శాఖ వాళ్ళు ఆ శాఖ ఆ పెట్టుబడుల్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షించి అవి అమలయ్యే విధంగా చూసుకునే బాధ్యత మాకు కూడా ముఖ్యమంత్రి గారు అప్పచెప్పారు. కాబట్టి అవన్నీ చేస్తాం. అమరావతిని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. అమరావతి మన రాజధాని అని గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు మనం చేస్తాం. యువత కూడా అమరావతి అనగానే ఒక్కొక్కరిలో ఆ పేరే నిజంగా ఏంటంటే, అమరావతి అంటే మనందరికీ తెలుసు, దేవతల రాజధాని, ఇంద్రుడు పరిపాలించేవాడు. అంటే ఈరోజు ఇక్కడ ఈ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో దేవతలు నడయాడే ఈ అమరావతిలో మనందరం కూడా సురక్షితంగా క్షేమంగా ఉండి మనం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనం ముందుకు వెళ్ళాలని అందరూ కూడా ఆశపడుతున్నారు. అదేవిధంగా మనం ముందుకు వెళ్తున్నాము. ఎందుకంటే కొన్ని ఉంటారు, కొంతమంది మీడియా వాళ్ళు, పత్రిక వాళ్ళు, కొంతమంది, ఎందుకంటే ఒక భగవంతుడికే వందకు వంద మంది దండం పెట్టరు. ఒకరికి రాముడు ఇష్టమైతే, ఒక కృష్ణుడు ఇష్టమైతే, ఒకరికి క్రీస్తు ఇష్టమైతే, ఒకరికి అల్లా ఇష్టం అవుతుంది. కాబట్టి ఒక మనిషిని వంద మంది పొగడాల్సిన అవసరం లేదు. కానీ మా చంద్రబాబు నాయుడు గారిని వందకు వంద పొగుడుతున్నారు. ఎందుకు అని అంటే ఈరోజు పార్టీలో లేని వాళ్ళు కానీ మామూలుగా సామాన్యంగా ఉన్నవాళ్ళు కానీ, మధ్యస్థంగా ఉన్నవాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి చాతుర్యం, ఆయన విజన్, ఆయన క్రమశిక్షణ, ఆయన పట్టుదల ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కీర్తించడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much. ఈరోజు ముఖ్యంగా అమరావతిని రూపుదిద్దించడంలో నిన్న క్యాబినెట్లో కూడా మనం పూర్తి స్థాయిలో దీని మీద చర్చ కూడా జరిగింది. క్యాబినెట్లో కూడా మనం ఏంటంటే నిర్మలా సీతారామన్ గారు వచ్చారు. ఎందుకంటే అమరావతిలో వచ్చి ఆమె అడుగుపెట్టిన తర్వాత అమరావతిని డెవలప్ చేయాలి అని ఆవిడ మాటల్లో కూడా, అంటే కేంద్రం కూడా పూర్తి సహకారం అందిస్తుంది అని, ప్రజల్లో కూడా ఒక మంచి ఒక మెసేజ్ వెళ్తుందని కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఖచ్చితంగా చక్కగా పనిచేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
దీని మీద ప్రజల వల్ల భారం ఏమైనా వేస్తారా మన రాజధాని మీద?
మీకు ఈరోజు లాస్ట్ టైము బాదుడే బాదుడు చూసి చూసిన తర్వాత ప్రజల్లో చాలామందిలో అవి ఉంటాయేమని అనుకుంటున్నారు. ఈరోజు మీరు చూడండి ఒకసారి వెళ్ళి, ప్రజల్లో కరెంటు ఛార్జీలు తగ్గుతున్నాయి. అది ప్రజలందరూ కూడా అందరూ చూస్తున్నారు, వింటున్నారు. అలాగే నిత్యావసర వస్తువుల ధరల్లో కూడా చాలా వరకు తగ్గాయి, అవి కూడా ప్రజలు చూశారు. అలాగే మనకి జిఎస్టీ తగ్గిన తర్వాత కేంద్రంలో ఈరోజు చూసుకోండి, మొన్న ఇరవై ఐదు వేలకు కొన్న ఏసీ ఈరోజు మనకి పద్దెనిమిది వేలకు వస్తుంది. ప్రజల్లో ఒకలాంటి ఆనందం, సంతోషం పెరిగింది. కాబట్టి రేట్లు తగ్గిస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసి అందరూ మెచ్చుకుంటున్నారు తప్ప కానీ ప్రజల మీద భారం వేయడానికి ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళడం లేదు. అలాంటి ఆలోచన లేదు. జిఎస్టీ తగ్గించి భారం తగ్గించాము, ఇంకా అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం.
ఓకే.
ఆఫ్టర్ నెక్స్ట్ వేరే సబ్జెక్ట్.